ఈరోజు ఎక్కడైతే ర్యాలీ జరిగిందో అంబేద్కర్ స్టాచ్యూ వరకు దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కమర్షియల్ అన్ని పాఠశాలలు, కాలేజీలు బంద్ చేసే విధంగా అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
అటు పోయి నిలబడుకో అన్న పక్కకు.
అలాగే డిపోలకు వివిధ డిపోలకి, బస్ డిపోలకు కూడా రేపటి బంద్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇస్తూ రావడం జరిగింది. అందులో భాగంగా జేబీఎస్కి వచ్చినప్పుడు ఇక్కడ ఆల్రెడీ మీరు బీసీ ఉద్యోగుల సంఘము, ఆర్టీసీ ఉద్యోగుల సంఘం ఈ యొక్క కార్యాచరణని ప్రకటిస్తుండడం వినబడి మీ దగ్గరికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమం అంత పెద్ద ఎత్తున ఎగిసి పడడానికి సకల జనుల సమ్మెలో మీ భాగస్వామ్యము, మీరు చేసి చూపించినటువంటి పోరాట పటిమ, ఆనాడు పాలకు రెడ్డి పాలకుల ఉన్నప్పటికీ కూడా మీ తెగింపు ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలాగా చేసి మనకు తెలంగాణ సాధించుకోవడానికి కారణమైంది. అదేవిధంగా ఇవాళ కూడా ఖచ్చితంగా మన బీసీ రిజర్వేషన్లని మనము కాపాడుకోవాలంటే ఈ బీసీ రిజర్వేషన్లని మనం ఏదైతే ప్రభుత్వం ప్రకటించి ఒకడ ఒక రకంగా చేస్తున్నట్టు ఒకరు చూ- చూస్తున్నట్టు ఒకరు చేస్తున్నట్టు ఒకరు ఒకరు సపోర్ట్ చేస్తున్నట్టు ఒకరు చెప్తున్నప్పటికీ కూడా ఎవరు చేయాల్సిన పని వాళ్ళు ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ప్రగతి రథ చక్రాలని మనం నిలుపుదల చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. ఆ దిశగా మీరందరూ కూడా ముందుకు వస్తే ఖచ్చితంగా రేపటి బంధు విజయవంతం అవుతుంది. ఎందుకంటే వ్యవస్థలు ఆగాలంటే రథమే ఆగాలి, రథం ఆగితేనే అందరు ఆగుతారు. కాబట్టి అన్ని పాఠశాలలని బంద్ చేపిస్తున్నాం. పెద్ద ఎత్తున అన్ని కళాశాలలు బంద్ అవుతున్నాయి, అన్ని కమర్షియల్ డిమార్ట్లు కానీ కమర్షియల్ స్పేసెస్ అన్ని కూడా బంద్ అవుతున్నాయి. కాబట్టి మీ ఆర్టీసీ బస్సులను కూడా బంద్ చేసే విధంగా మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీఎస్ ఎస్టీ మైనారిటీల ఐక్యత, బీసీఎస్ ఎస్టీ మైనారిటీల ఐక్యత. సాధిద్దాం సాధిద్దాం, రిజర్వేషన్ సాధిద్దాం సాధిద్దాం సాధిద్దాం. జై బీసీ. ధన్యవాదాలు.